మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై కన్నేసింది బీజేపీ. రానున్న లోక్సభ ఎన్నికల్లో తమ ఎన్డీఏ కూటమిదే విజయం అనే ధీమాను వ్యక్తం చేస్తోంది బీజేపీ. ఇంతకు బీజేపీ ధీమాకు కారణమేంటి? ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో కేంద్రంలో అధికారంలోకి వస్తుందని మోదీ ధీమాకు కారణమేంటి? గత 10 ఏళ్ల పాలనలో అందించిన సంక్షేమ ఫలాలే మరోసారి తమకు విజయాన్ని తీసుకొస్తుందని బీజేపీ భావిస్తోంది. ఇంతకు బీజేపీ తన విజయంపై అంతటి ధీమాకు కారణమేంటి?
వరుసగా రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి విజయం సాధించేందుకు ఉవ్విళ్లూరుతోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లలో విజయం సాధించి కేంద్రంలో తమ అధికారాన్ని కొనసాగించేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈసారి ఎన్నికల్లో బీజేపీ సొంతంగానే 370కి పైగా స్థానాలు గెలుచుకుంటుందని పలు సర్వే సంస్థలు అంచనా వేస్తున్నప్పటికీ నరేంద్ర మోదీ, అమిత్ షా మాత్రం అంతకు మించి అనే విధంగా వ్యూహాలు రచిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే తమిళనాడులోని రామేశ్వరం వరకు ప్రతి రాష్ట్రంలోనూ వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా మోదీ, అమిత్ షా ద్వయం ఫోకస్ పెడుతుండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు మోదీ, అమిత్ షా ద్వయం కంకణం కట్టుకున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం బీజేపీ సరికొత్త పొత్తులకు సిద్ధమవుతుండడం కూడా హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి ఇతర చిన్న పార్టీలతో పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం పెద్దగా ఏమీ కనిపించడం లేదు. అయినప్పటికీ బీజేపీ ఏ ఒక్క చిన్న పార్టీ తమతో కలిసి వస్తాయని చెప్పినా వారిని సాదరంగా తమ ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానిస్తోంది. కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు ఉన్న ఏ ఒక్క చోటా కూడా ఆ పార్టీ గెలవకుండా చేసి చెక్ పెట్టాలన్నదే బీజేపీ వ్యూహం. మొత్తంగా రానున్న లోక్సభ ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు బీజేపీ, అమిత్ షా, మోదీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారనే చర్చ ఆసక్తికరంగా మారింది. ఇటీవల ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాష్ట్రీయ లోక్దళ్ విపక్షాల ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చింది. ఎన్నికల్లో నరేంద్ర మోదీకి మద్దతు ఇస్తామని ప్రకటించింది. మరో మాటకు తావు లేకుండా ఎన్డీఏలో చేరుతున్నామని ప్రకటించింది ఆర్ఎల్డీ. వాస్తవానికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీకి విపరీతమైన బలముంది. వాస్తవానికి బీజేపీకి యూపీలో మరో పార్టీ అవసరం పెద్దగా లేదు. కానీ రాష్ట్రీయ లోక్దళ్ ఎన్డీఏ కూటమిలోకి వస్తానని చెప్పగానే welcome అంటూ చేర్చుకుంది. అయితే అందుకు కారణం లేకపోలేదు. యూపీలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రీయ లోక్దళ్ సహాయంతో కొన్ని సీట్లైనా గెలుచుకోవాలని భావించింది. కానీ కాంగ్రెస్ పార్టీ అలా సీట్లు గెలుచుకుంటే మొదటికే మోసం వస్తుందని నరేంద్ర మోదీ, అమిత్ షా ద్వయం భావించి దానికి ఆస్కారం లేకుండా ఉండేందుకు పావులు కదిపారు. రాష్ట్రీయ లోక్దళ్ను ఎన్డీఏ కూటమిలో చేర్చుకున్నారు. కేవలం ఆర్ఎల్డీ పార్టీ మాత్రమే కాదు, కర్ణాటకకు చెందిన జనతాదళ్ యూనియన్ ఎన్డీఏ కూటమిలో చేరింది. గత ఎన్నికల్లో కర్ణాటకలో బీజేపీ ఓడిపోయిన నేపథ్యంలో ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ మెరుగైన స్థానాలు గెలుచుకోవాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే కుమారస్వామి పార్టీకి ఆఫర్ ఇచ్చింది. దీంతో కుమారస్వామి పార్టీ కూడా ఎన్డీఏ కూటమిలో చేరడం జరిగింది. కేంద్రంలో బీజేపీ ఈసారి జరిగే లోక్సభ ఎన్నికల్లో కూడా గెలిచి అధికారంలోకి వస్తుందని అంచనాలు వెలువడుతున్న నేపథ్యంలో ఏ ఒక్క అవకాశాన్ని కూడా అంత సులభంగా వదులుకోవడం లేదు బీజేపీ. ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయాలని భావిస్తోంది కమలదళం. కేంద్రంలో ఈసారి కూడా తమ ప్రభుత్వం ఏర్పడితే మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటామని నరేంద్ర మోదీ ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నుంచి ఇబ్బంది రాకుండా ఉండాలంటే ప్రతిపక్ష పార్టీలతో సమస్యలు రాకుండా వీలైనన్ని ఎక్కువ పార్టీలను తమ కూటమిలో చేర్చుకుని కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలన్నదే బీజేపీ వ్యూహం. ఈ క్రమంలోనే విపక్షాల ఇండియా కూటమిలో లుకలుకలు తనకు అనుకూలంగా మలుచుకుంటోంది బీజేపీ. కాంగ్రెస్ పార్టీని ఒంటరిని చేసి 400 పైచిలుకు స్థానాలను గెలుచుకుని భారీ మెజారిటీతో అధికారంలోకి రావాలన్నదే బీజేపీ ప్లాన్. బీజేపీ ఆలోచనను గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన తోమర్ పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ప్రతిపక్షాలు ఎక్కువ స్థాయిలో ఉంటే తమకు చాలా ఇబ్బందని, అవి తమ చెవులను ఇబ్బంది పెడుతూనే ఉంటాయని చెప్పారు. అప్పట్లో తోమర్ వ్యాఖ్యలను అంత అర్థం ఉందని ఎవరూ ఊహించలేదు. కాంగ్రెస్ పార్టీని సాధ్యమైనంత వరకు నిర్వీర్యం చేసి తమకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని ముందు నుంచే బీజేపీ ప్రణాళిక రచిస్తోందని అర్థమవుతోంది. అందులో భాగంగానే ఎన్డీఏ కూటమిలో చేరేందుకు సిద్ధంగా ఉన్న ఏ ఒక్క పార్టీ కూడా బీజేపీ వదిలిపెట్టడం లేదు. ఆయా పార్టీలతో బీజేపీ పెద్దగా కలిసి వచ్చే ప్రయోజనమేమీ లేకున్నా ప్రతిపక్షాల సంఖ్యను తగ్గించి ప్రత్యర్థి పార్టీల విజయ అవకాశాలను దెబ్బతీసేందుకు బీజేపీ ఈ తరహా వ్యూహాలను అమలు చేస్తోందనేది విశ్లేషకుల అభిప్రాయం.
రానున్న లోక్సభ ఎన్నికల నాటికి విపక్ష కూటమిలో ఇమడలేకపోయిన మరిన్ని పార్టీలను సైతం తమ ఎన్డీఏ కూటమిలో చేర్చుకుని విపక్ష కూటమితో పాటు కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలను వీలైనంత ఎక్కువగా దెబ్బతీయాలనే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. అందుకే ప్రస్తుతం దేశంలోని పలు రాజకీయ పార్టీలతో పొత్తుల విషయంపై ఇంకా చర్చలు సాగిస్తోంది బీజేపీ. ఈ ఏడాదిలో జరిగే లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే నాటికి కాంగ్రెస్ పార్టీని ఘోరంగా దెబ్బకొట్టాలని భావిస్తోన్న బీజేపీ తన లక్ష్యం కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ తమ శాయశక్తులా ప్రయత్నాలు చేస్తోంది. దేశంలోని ప్రాంతాల్లో బలమున్న చోట మరింత బలం పెంచుకోవడం, బలం లేని చోట బలంగా తయారవడమే లక్ష్యంగా బీజేపీ అగ్రనేతలు పావులు కదుపుతున్నారు. మరి బీజేపీ లక్ష్యం నెరవేరి మరోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తుందా లేదా అన్నది త్వరలోనే తెలియనుంది.
గత 10 ఏళ్ల కాలంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, కీలక సంస్కరణలు సహా సంక్షేమ పథకాలు, ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తమకు మరోసారి విజయాన్ని కట్టబెడతాయనేది బీజేపీ విశ్వాసం. మరి బీజేపీ అంచనాలు నిజమవుతాయో లేదో చూడాలి మరి.